రాత్రి హాయిగా నిద్రపోతున్న ఓ వ్యక్తికి ఉన్నట్టుండి అసౌకర్యంగా అనిపించింది. అయినా ఏం లేదులే అనుకుని పడుకున్నాడు. అలా నిద్రపోయిన తర్వాత ఉదయం కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వచ్చింది. రెండు రోజుల తర్వాత శ్వాస తీసుకుంటే అందులో దుర్వాసన కూడా వచ్చేది. తీవ్రమైన దగ్గు విపరీతంగా పెరిగిపోయింది. చివరికి ఈఎన్టీ స్పెషలిస్టును కూడా సంప్రదించాడు. ఎలాంటి లాభం లేకపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూస్తే నిజంగా షాక్ అవుతారు. చైనాలోని హెనాన్ ప్రావిన్స్లో నివాసం ఉంటున్న ఒక యాభై ఎనిమిదేళ్ల వ్యక్తికి విచిత్ర అనుభవం ఎదురైంది. రాత్రి నిద్రపోతూ ఉండగా అతడి ముక్కు ద్వారా ఒక బొద్దింక గొంతు లోపలికి వెళ్ళింది. మొదటిగా ముక్కు లోపలికి ఏదో పాకుతున్నట్టు అతడికి అనిపించినా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఉదయం కూడా అసౌకర్యంగా అనిపించింది. అలాగే నిద్రపోయాడు రెండు రోజుల పాటు. ఆ తర్వాత మూడు రోజులు గడిచాయి. శ్వాసలో దుర్వాసన రావడం, దగ్గు పెరిగిపోవడం లాంటి లక్షణాలు కనిపించాయి. వెంటనే ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. సదరు డాక్టర్ పరీక్షలు చేశాడు. అందులో ఏమీ కనిపించలేదు. తర్వాత వేరే హాస్పిటల్లో CT స్కాన్, బ్రోంకోస్కోపీ చేయించాడు. శ్వాసనాళంలో పూర్తిగా కఫంతో నిండిపోయిన ఒక బొద్దింక అక్కడ కనిపించింది. వైద్యులు చివరికి ఆ బొద్దింకను బయటికి తీసి అతడి శ్వాసనాళాన్ని పూర్తిగా శుభ్రం చేసి డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాత్రి హాయిగా నిద్రపోతున్న ఓ వ్యక్తికి ఉన్నట్టుండి అసౌకర్యంగా అనిపించింది. అయినా ఏం లేదులే అనుకుని పడుకున్నాడు. అలా నిద్రపోయిన తర్వాత ఉదయం కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వచ్చింది. రెండు రోజుల తర్వాత శ్వాస తీసుకుంటే అందులో దుర్వాసన కూడా వచ్చేది. తీవ్రమైన దగ్గు విపరీతంగా పెరిగిపోయింది. చివరికి ఈఎన్టీ స్పెషలిస్టును కూడా సంప్రదించాడు. ఎలాంటి లాభం లేకపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూస్తే నిజంగా షాక్ అవుతారు. చైనాలోని హెనాన్ ప్రావిన్స్లో నివాసం ఉంటున్న ఒక యాభై ఎనిమిదేళ్ల వ్యక్తికి విచిత్ర అనుభవం ఎదురైంది. రాత్రి నిద్రపోతూ ఉండగా అతడి ముక్కు ద్వారా ఒక బొద్దింక గొంతు లోపలికి వెళ్ళింది. మొదటిగా ముక్కు లోపలికి ఏదో పాకుతున్నట్టు అతడికి అనిపించినా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఉదయం కూడా అసౌకర్యంగా అనిపించింది. అలాగే నిద్రపోయాడు రెండు రోజుల పాటు. ఆ తర్వాత మూడు రోజులు గడిచాయి. శ్వాసలో దుర్వాసన రావడం, దగ్గు పెరిగిపోవడం లాంటి లక్షణాలు కనిపించాయి. వెంటనే ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. సదరు డాక్టర్ పరీక్షలు చేశాడు. అందులో ఏమీ కనిపించలేదు. తర్వాత వేరే హాస్పిటల్లో CT స్కాన్, బ్రోంకోస్కోపీ చేయించాడు. శ్వాసనాళంలో పూర్తిగా కఫంతో నిండిపోయిన ఒక బొద్దింక అక్కడ కనిపించింది. వైద్యులు చివరికి ఆ బొద్దింకను బయటికి తీసి అతడి శ్వాసనాళాన్ని పూర్తిగా శుభ్రం చేసి డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.